హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, గోదావరి జిల్లాలో చికెన్ ప్రియులందరికీ బిగ్ షాక్. ఇకపై చికెన్ తినొద్దు, ఆ షాపులు మూసివేయాలి, కలెక్టర్ కీలక ఆదేశాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. గోదావరి జిల్లాలో కొన్ని రోజులుగా వైరస్ సోకి కోళ్లు చనిపోతున్న ఘటనలపై నిపుణులు నిగ్గు తేల్చారు. కోళ్లకు బర్డ్ ఫ్లూగా నిర్ధారణ చేశారు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రెడ్ జోన్, సర్వేలెన్స్ జోన్లు ఏర్పాటు చేశారు. పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో శాంపిల్స్ కు బర్డ్ ఫ్లూ పాజిటివ్గా పూణే ల్యాబ్లో నిర్ధారణ అయింది. దీంతో రాజమండ్రి కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ అయితే ఒక నెంబర్ అయితే ఏర్పాటు చేశారండి. బర్డ్స్ ఎక్కడ చనిపోతున్నా అధికారులకు సమాచారాన్ని అందించాలని హై అలర్ట్ జారీ చేశారు. ప్రజలు కొన్ని రోజుల పాటు చికెన్ తినడం తగ్గించాలని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ హెచ్చరిక జారీ చేశారు. ఇటీవల నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరు పరిసర ప్రాంతాల్లో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఒక్కో పౌల్ట్రీ ఫామ్లో రోజుకు 10,000కు పైగా మృతి చెందుతున్నాయి. కానూరు శాంపిల్స్ కు ల్యాబ్ రిపోర్ట్ రావడంతో సంబంధిత శాఖలతో అత్యవసర సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్. పెరవలి మండలం కానూరు గ్రామం పరిధిలో 1 కిలోమీటర్ రెడ్ జోన్ గాను, 10 కిలోమీటర్ల సర్వేలెన్స్ జోన్ గాను విధించారు. ఈ పరిధిలో 144, 133 సెక్షన్స్ అమలు చేయాలని పోలీసు అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. వైరస్ లక్షణాలు ఏ ఒక్కరిలో కనిపించినా వారికి యాంటీవైరస్ మందులు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఆయా పౌల్ట్రీ నుంచి 1 కిలోమీటర్ లోపు బర్డ్ కోళ్లు, కోడిగుడ్లను కాల్చివేయాలని కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే 70% వాటిని కాల్చివేశారు. పౌల్ట్రీ యజమానులను పలు ప్రాంతాల కోళ్ల శాంపిల్స్కు ఇంకా ల్యాబ్ రిపోర్టులు రావాల్సి ఉంది. చికెన్ షాపులు మూసివేయాలని అధికారులు నోటీసులు ఇస్తున్నారు. చికెన్కి అయితే బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి అయితే వచ్చిందని చెప్పి అయితే చెప్తున్నారండి. చికెన్ ఎవరు తినవద్దని చెప్పి అయితే కలెక్టర్ అయితే కీలక ఆదేశాలు ఇచ్చారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.